వరి పంటలో చీడపీడల ప్రభావం ఎక్కువైంది. దీంతో ప్రతి రైతు మందులు పిచికారీ చేయాల్సి వస్తుంది. ఇది గమనించిన ఓ యువ రైతు ఆరు లక్షలు పెట్టి drone తీసుకువచ్చాడు. రోజుకు ఇరవై ఐదు నుంచి ముప్పై ఎకరాల వరకు స్ప్రే చేస్తూ ప్రతిరోజు పన్నెండు నుంచి పదిహేను వేల రూపాయలు సంపాదిస్తున్నాడు యువ రైతు ఉదయ్. నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల కేంద్రానికి చెందిన ఉదయ్ ఓ యువ రైతు. వరి పంటకు చీడపీడలు వ్యాపించడంతో మందుల పిచికారీ చేయడానికి తీవ్ర ఇబ్బంది అయింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఓ drone తీసుకురావాలని ఉదయ్ ఆలోచన చేశారు. ఆరు లక్షలు వెచ్చించి drone తీసుకువచ్చాడు. drone సహాయంతో ఒక ఎకరం వరి పంటకు ఐదు నిమిషాల్లో మందు పిచికారీ చేయవచ్చని ఉదయ్ చెప్తున్నారు. ఆరు లక్షలు పెట్టి drone, రెండు బ్యాటరీలు తీసుకున్నాను. గత సంవత్సరం నుంచి మందులు పిచికారీ చేస్తున్నాను. drone ద్వారా స్ప్రే చేస్తే పది లీటర్ల వాటర్తో ఒక ఎకరానికి స్ప్రే చేయవచ్చు. పురుగు మందు కానీ గడ్డి మందు కానీ పది లీటర్లతో ఎకరానికి ఐదు నిమిషాల్లో స్ప్రే చేయవచ్చు. ఈ drone మిషన్ మొబైల్ కనెక్ట్ అయి ఉంటుంది. దాంతో మనకు జీపీఆర్ఎస్ ద్వారా స్ప్రే ఎక్కడ అయింది, ఎక్కడ కాలేదనేది మనకున్న దగ్గరే కనిపిస్తుంది. ఎకరానికి ఐదు వందల రూపాయలు తీసుకుంటున్నాం. ఒక రోజుకు సుమారు ముప్పై ఎకరాల వరకు స్ప్రే చేస్తున్నాం. ఈ రెండు సీజన్లు చాలా బాగా వర్కౌట్ అయిందని ఉదయ్ చెప్తున్నారు.
నా పేరు ఉదయ్. మేము ఈ వన్ ఇయర్ అవుతుంది, సెకండ్ సీజన్ ఇది. సిక్స్ ల్యాక్స్ పడ్డది మాకు బ్యాటరీస్. వర్క్ అంటే బాగానే ఉంటుంది. రైతులకి ఏంటంటే బాగా సులువుగా అయిపోతుంది పని. టెన్ లీటర్ సరిపోతాయి గడ్డి మందుకు కానీ నార్మల్గా పురుగు మందుకు కానీ టెన్ లీటర్ వాటర్ సరిపోతుంది ఒక ఎకరానికి. మొబైల్లో అంతా చూపిస్తుంది మనకి, జీపీఎస్ ద్వారా మడి ఎక్కడ దాకా ఉండి మన మడి ఎక్కడ దాకా ఉందో అంతా చూపిస్తుంది. ఎక్కడ మందు పడదో అంతా మొబైల్లో చూపిస్తుంటుంది మనకి. ఎకరానికి సుమారుగా ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటాం, ట్వంటీ ఫైవ్ టు థర్టీ కొడతాం. బాగానే ఉంది, కాకపోతే జాగ్రత్తగా చేసుకోవాలి. అంటే ఇన్ కేస్ ఇట్లా కంబులు కానీ హై టెన్షన్స్ వైర్ దగ్గర జాగ్రత్తగా ఉండి ఆపరేటింగ్గా చాలా మంచిగా చేసుకోవాలి. ఆపరేటింగ్ జాగ్రత్త చూసి చేసుకోవాలి. కింద పడితే బాగా ఖర్చు వస్తాయి, అందుకే బాగా కేర్ఫుల్గా ఉండి మనం ఆపరేట్ చేసుకోవాలి. ఒక battery three to four acres కొడుతుంది, four four to five minutes అంతే.
మరోపక్క రైతులు కూడా ఈ drone వల్ల చాలా ఉపయోగం ఉందని దర్పల్లి మండలం దుబ్బాక రైతు లక్ష్మణ్ చెప్తున్నాడు. నేను తొమ్మిది ఎకరాల్లో వరి పంట సాగు చేశాను. అయితే ఈ మధ్య తెగుళ్లు ఎక్కువగా వ్యాపిస్తున్నాయి. దీంతో మందులు పిచికారీ చేయాల్సి వస్తుంది. తొమ్మిది ఎకరాలకు మందు పిచికారీ చేయాలంటే పంపు కొట్టేవారు మరో ముగ్గురు అదనంగా కూలీలను పెట్టుకుని వాటర్ పోసుకునే పరిస్థితి. దీంతో రోజంతా పంపు కొట్టినా పూర్తి కావడం లేదు. ఇలాంటి సమయంలో drone రావడం మాకు చాలా ఉపయోగకరంగా ఉంది. drone సహాయంతో మా పొలాన్ని తొమ్మిది ఎకరాలకు ఒక గంటలో మందు పిచికారీ చేసి వెళ్లిపోయారు. మనుషులను పెట్టి కొట్టించినా మిషన్తో కొట్టించిన ఖర్చు అదే అవుతుంది. రైతులకు మాత్రం ఈ drone వల్ల చాలా ఉపయోగంగా ఉంది. సమయం కూడా ఆదా అవుతుందని రైతు చెప్తున్నాడు.
దర్పల్లి మండలం దుబ్బాక గ్రామం, నిజామాబాద్ డిస్టిక్, గోజూరి లక్ష్మణ్. నేను తొమ్మిదిన్నర ఎకరాలు సాగు చేయడం జరుగుతుంది. ఈ తొమ్మిదిన్నర ఎకరాలకు మనం drone ద్వారా పిచికారీ చేయడంలో ఆ, గంటలో ఒక పది ఎకరాల లోపు కొట్టేస్తున్నాడు డ్రోన్తోని. అదే మనం పంపుతోని కొట్టాలంటే నలుగురు వ్యక్తులని మళ్ళీ పిలుచుకొని రావడం, వాళ్ళ కైకిలు ఇవ్వడం, అది చేయడం ద్వారా దానికి నలుగురు మళ్ళీ రోజంతా టైం కేటాయించాల్సి వస్తుంది. అదే drone ద్వారా అయితే విత్ ఇన్ వన్ అవర్ లోపల మనకు పిచికారీ చేసి వెళ్ళిపోవడం జరుగుతుంది. మళ్ళీ డ్రోన్లో ఒక్క drone బిగాన పది లీటర్ల లోపల మాకు సాగు చే- ఆ, స్ప్రే చేయడం జరుగుతుంది. అదే మేము మనుషులను పెట్టి చేస్తే పంపుకు ఇరవై లీటర్ల చొప్పున చేయడం ద్వారా మళ్ళీ బిగాన పది ఏడు పంపులకు డెబ్ ఆ, నూట యాభై లీటర్లు వాడడం జరిగింది. అదే drone ద్వారా మాకు పది లీటర్ల లోపల బిగాన స్ప్రే చేసేస్తున్నారు. ఈ drone ద్వారా రైతులకు ఎంతో ఉపయోగం ఉంది. మళ్ళీ పొలాల్లో పిచికారీ ఇప్పుడు అగిత్తెలు తెగులు రావడం, మళ్ళీ ఊసపోవడం, ఇటువంటి రోగాలు ఎక్కువనే పడుతున్నాయి. దానికి టూ త్రీ టైమ్స్ స్ప్రే చేయాలంటే బాగా ఇబ్బంది ఉంది. అదే drone ద్వారా అయితే తొందరనే అయిపోతుంది. మళ్ళీ ఈ దీనికి ఇప్పుడు పంపుతో పిచికారీ చేయడం ద్వారా కూడా అమౌంట్ డ్రోన్కి సమానమే ఉంది. ఐదు వందల బిగాన కొడుతున్నారు ఈ డ్రోన్తో కూడా. అదే నలుగురిని పిలుచుకొని వస్తే డే అంతా కేటాయించాల్సిందిగా ఈ డ్రోన్తో అయితే within one hour two hours లోపల మనకు తొమ్మిది నుంచి పది ఎకరాలు సాగు చేస్తున్నాడు. మనం drone వాళ్ళకు ఒక మ్యాపింగ్ వాళ్ళకు మొత్తం చూపెడితే అతనే స్ప్రే చేస్తున్నాడు. మళ్ళీ అందులో చూపెట్టడం జరుగుతుంది. ఆ మ్యాపింగ్లో కూడా మనకు ఎక్కడ పిచికారీ అయింది, కాలేదు, ఆ మిగతాదంతా అతను చూపెట్టడం జరుగుతుంది. ఈ drone అయితే రైతులకు ఎంతో ఉపయోగపరంగా ఉంది అని నేను భావిస్తున్నాను.